అందరికీ నమస్కారం. సంసారం ఒక రణరంగం కార్యక్రమానికి స్వాగతం.
ఇది కథ కాదు జీవితం.
మన ఈ కార్యక్రమంలో చాలామంది అభాగ్యులకు, ఆదరణ లేని వారికి చేయూతనందించి వారి సమస్యలను తీర్చి ఈ కార్యక్రమం నుంచి బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు తిన్నగా ఉంటున్నారా లేదా తెలుసుకొని వీలైతే బెడ్ తీసి వాళ్ళని దారిలో పెడుతున్నాము. అలా ఈ వారము లత్కోర్ లక్ష్మణ్ గాడి సంసారాన్ని మనం మాట్లాడదాం. చెప్పండి అమ్మ, నువ్వు చెప్పు. ఈ అమ్మాయి పేరు వరం కదా?
పర్వాలేదండి.
వరం వరం. చూడండి అమ్మా, ఇది యూట్యూబ్ వీడియో, సీరియల్ అంతా ఏడవద్దు, చెప్తైనా ఏడవమ్మా, ఏడ్చైనా చెప్పు.
ఏడవకు మేడం, ఏముంది మాట్లాడదాం, ఏడవకు మాట్లాడదాం.
ఓకే, ఆమెను ఏడవనివ్వండి, తనివి తీరా ఏడ్చిన తర్వాత మాట్లాడుతుంది. ఆమె ఏడుపుకు పరోక్షంగా కారమైన మీరు అన్నగారు కదా,
అవునండి అన్నాను.
ఈ లంపటంలో దోసింది మీరే. ఎందుకు వదిలించుకుందామనా చెల్లెల్ని? అంటే మీ వైఫ్ తోటి సమస్యనా? ఆమె రోజు పొద్దున తిట్టి కొట్టేదా?
లేదండి, అంత సమస్య అంతా వీడితోటే. వీడిని నమ్మి పెళ్లి చేసామండి.
ఏం నమ్మారు? ఎంతలా నమ్మించేలా ఏం చెప్పాడు ఈయన?
సాఫ్ట్వేర్ జాబ్ అని చెప్పిండు, డెబ్బై వేలు శాలరీ అని చెప్పిండు, బంజారాహిల్స్లో ఉంటానని చెప్పిండు. అన్ని అబద్ధాలు చెప్పేసి తీసుకొచ్చి స్లంలో ఇట్లా పడేసినాడు.
ఆయన అట్లా అబద్ధాలు చెప్తుంటే మీరు చెవులు చాటంతా చేసుకొని వింటూనే ఉన్నారా? ఆ లోతు కళ్ళు, దొంగ కళ్ళు చూసైనా మీకు అర్థం కాలేదా?
అది నిజంగా అనుకోలేదండి, అది దొంగ కళ్ళని. తర్వాత అర్థమైంది ఇటు దొంగ నా కొడుకని.
ఆ తర్వాత ఏం చేశారు? పెళ్ళే ఎన్నేళ్ళు అయింది?
పదేళ్ళు అవుతుంది,
పిల్లలు కూడా ఉన్నట్టున్నారు.
పిల్లలు ఉన్నారు, సెవెంత్ క్లాస్ దాకా చదువుకుంటున్నాడు.
అంటే పన్నెండేళ్ళు ఉంటాయి ఈజీగా. పదేళ్ల పెళ్ళిలో పన్నెండేళ్ల కొడుక.
అంటే ఎస్.
సంసారాన్ని రోడ్డు మీద తీసుకొచ్చిందండి.
ఆ తర్వాత ఏ పని పాట చేయకుండా అట్లా తిరుగుతూనే ఉన్నాడా?
అక్కడ గాలి తిరుగుతూ ఉంటాడు, అయ్యి అంటూ ఉంటాడు, ఏదో ఏమనంటే ఏదో ఎంటర్ప్రినర్ అంటారు, పెద్ద పెద్ద పేర్లు చెప్తూ ఉంటాడు. గాల్లో మేడలు కడతాడు, రోడ్డు మీద పడేసిండు అంత జీవితాన్ని.
మీరు హెచ్చరించలేదా? చెల్లెల్ని ఏలుకోమని మందలించలేదా?
మందలించడం ఏంటండి, అన్ని రకాలు చెప్పాము. చివరికి మీ ప్రోగ్రామ్ తీసుకొచ్చినా కానీ ఇక్కడ కూడా బిల్డప్ చూడండి, యాటిట్యూడ్ చూడండి.
నువ్వు చెప్పమ్మా.
సాఫ్ట్వేర్ అని చెప్పాడు. ఇప్పుడు చూస్తే ఏం జాబ్ లేదు, ఏం లేదు. చిల్లర ఫ్రెండ్స్ తిరగడం, రమ్మి ఆడడం.
అంటే ఎప్పుడు తెలిసింది వీడు చిల్లర వెదవా అని? ఎప్పుడు తెలిసింది?
పురానా పూల్ బస్తీలో ఉన్నాడు. ముందైతే బంజారా హిల్స్ అని చెప్పాడండి. బంజారా హిల్స్ ఎక్కడా, బస్తీ ఎక్కడా? ఇప్పుడు నా గాజులన్నీ అమ్మేశాడండి. గాజులు కూడా పెట్టుకునివాడు. ఏం చేయాలి నేను?
మీరు పెళ్ళికి రెండు గాజులు పెట్టారు కదా,
రెండు గాజులు పెట్టాము, మెల్ల పుస్తల తాడు కూడా ఉండేది, అది కూడా అమ్మేసిండు వాడు.
ఆ రెండు గాజులు అమ్మేశాడా?
మొత్తం అమ్మేసిండండి.
ఒక ఒక బియ్యం కోసం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టుకున్నానండి. అది కూడా దాచిపెడితే అంతే, దొంగతనం చేస్తున్నాడు.
అది కూడా
ఇంకేం చెప్పాలి దీని గురించి?
మీరు చెప్పండి, ఏం చేస్తుంటారు మీరు?
నేను ఒక ఆంటర్ప్రినర్ మేడం
అంటే పని పాట లేకుండా తిరుగుతుంటారు అంతేనా?
చెప్పొచ్చు. బట్ లిసన్, నా డ్రీమ్స్లో అన్నీ వేరే లెవెల్లో ఉన్నాయి మేడం.
ఇట్లాంటి గాలి మాటలన్నీ చెప్తూ ఉంటాడు.
ఏ నేను మాట్లాడుతున్నాను కదా,
మాట్లాడు, నేను మాట్లాడు.
ఎలా మాట్లాడుతున్నావు అసలు?
నేను మాట్లాడుతున్నా.
నేను మాట్లాడుతున్నాను కదా.
మేడం, నెక్స్ట్ నేను ఎలాన్ మస్క్ అవ్వాలి, ఇండియన్ ఎలాన్ మస్క్ అవ్వాలి.
చూడు, నువ్వు డ్రీమ్ అవ్వడం, కలలు ఉండడం తప్పు కాదు లత్కోర్ లక్ష్మణ్, కానీ ఆ లత్కోర్తనాన్ని కలలు కనడంలో కాదు, ఆ కళని సాకారం చేసుకోవడంలో చూపించాలి. నువ్వేం చూపించావు? ఆమె కాన్పు చేయడంలో చూపించావు. ఎంటర్ప్రీనర్ అంటే ఏం బిజినెస్లు ఉన్నాయి, ఏం యాక్టివిటీలు ఉన్నాయి?
మేడం చాలా చాలా బిజినెస్
ఏం లేదండి, ఖాళీగా ఉంటాడు అంతే. ఖాళీగా ఉంటాడు, ఇంట్లో కూర్చుంటాడు, ఖాళీగా ఉంటాడు.
అదే నా నీ ఎంటర్ప్రీనర్ అంటే, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే
మేడం, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అండి మేడం. నేను ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నా మేడం, ఎవరికో
ఎవరికి?
ఎవరికో ఎవరికి ఇస్తున్నావు?
దాంతోపాటు వాళ్ళకి గిఫ్ట్లు కూడా ఇస్తున్నావు కదా, రిటర్న్ గిఫ్ట్లు. ఈ లత్కోర్ పనులకి ఏమైనా సాక్ష్యాధారాలు ఉన్నాయి మీ దగ్గర?
ఉన్నాయండి, ఉన్నాయి.
ఏది చూపించండి,
వీడు ఎవడెవరితో ఎవరితో తిరుగుతున్నాడో మొత్తం నా దగ్గర ఉంది ఆధారాలు.
ఏది చూపించండి.
మేడం, అది ప్లీజ్ నమ్మకండి మేడం.
ఏ నోరు మీద చూపిస్తున్నా ఆగు, మొత్తం నీ బండారంతా బయటపడుతుంది ఆగు. అన్నీ ఈ ఈ ఈ వ్యాపారాలు ఈ పంచాయతీలే ఉంటాయి మేడం వాడికి.
ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు? దీని గురించి ఏం చెప్పాలి మీరు?
మేడం వాళ్ళు నా నా క్లయింట్స్ మేడం.
ఏం చేస్తావు ఈ క్లయింట్స్తో?
క్లయింట్సా
ఏం చేస్తావు?
ఇట్లా ఉంటుంది మేడం. క్లయింట్స్ ఏంటారా? ఏ రకమైన క్లయింట్స్ వాళ్ళు
ఎట్లాంటి ఆటలు ఆడుతూ ఉంటావు?
మేడం ఒక క్లయింట్ని మనం అలా ట్రీట్ చేయాలి, you know special treatment ఇవ్వాలి మేడం.
ఇచ్చి పిల్లల్ని కూడా ఇవ్వాలి తర్వాత వాళ్ళకి.
అందుకే సి అది నా టాలెంట్. ఇది బిజినెస్ వేరు, టాలెంట్ వేరు.
ఏం ఏం చెప్తున్నాడు అసలు?
నా టాలెంట్ గురించి మాట్లాడొద్దు, ఓకే?
చెప్తున్నా. ఇక ఇలాంటి
అది అది నా పర్సనల్ మేడం.
తను చేస్తుంది అరే తప్పేమో అన్న ఆలోచన లేదు, మరీ ముఖ్యంగా బుర్ర లేదు, ఏ సిగ్గు
తప్పేం
వేస్ట్ గాడు మేడం వీడు.
లేదు, ఏది లజ్జ లేదు.
మ్యామ్, తప్పేముంది మేడం, ఇది నా టాలెంట్. వాడికి ఆ టాలెంట్ లేదు, అందుకే ఇలా మాట్లాడుతున్నాడు వాడు.
తప్ప అరే నోరు మీద వేస్ట్గా. టాలెంట్ ఏంట్రా టాలెంట్ పిల్లని పెట్టుకొని
ఇప్పుడు మీ ఇంటి పక్కన ఇట్లా కష్టం చేసుకొని బతికే వాళ్ళు లేరమ్మా మీ ఫ్రెండ్స్ ఎవరైనా?
ఉన్నారండి, రాజ్యం అని ఉంది. తనతో పాటు ఇప్పుడు తన హస్బెండ్ ఏమున్నాడు షీను, ఎంత బాగుంటాడండి. ఫ్రెండే, నేర్చుకోవచ్చుగా చూసి.
చూసి నేర్చుకోవచ్చు కదా,
చూస్తున్నా మేడం, బాగుంది.
ఏం ఏదో బాగుందంట.
చెప్పుతో కొడతా.
ఏం బాగుందిరా
ఎక్కువ చూపించకమ్మా.
ఏ
సిగ్గు జ్ఞానం ఏమన్నా లేదా? ఇంకా ధైర్యంగా మాట్లాడుతున్నావు మళ్ళీ సిగ్గు లేకుండా. నెత్తి మీద రూపాయి పెడితే పావులా కూడా విలువ చేయం. ఇంకా అంత బంగారం లాంటి పిల్ల పిలిచి పిల్లనిస్తే అబద్ధం చెప్పి మోసం చేసిందే కాకుండా పదేళ్ళు బారులు తీసుకొని పడుకొని అన్నీ ఆరేసుకొని రమ్మీలాడి డమ్మీ అయ్యి అమ్మాయిని డమ్మీ చేసి దొమ్మీలు చేసి తన నాటకాలు ఆడి ఏమవి దొంగ ఏడుపులా నిజం ఏడుపులు ఏంటి?
చూడు ఇట్లా ఇవన్నీ దొంగ ఏడుపులే మేడం, ఏం నిజాయితీ కాదు.
సారీ సారీ మేడం,
ఇట్లాంటి చాలా చేసిండు వీడు.
చాలా చూసామండి ఇవన్నీ.
మేడం నాకు అర్థమైంది madam, sorry madam, sorry sorry.
నాటకాలు మేడం, నాటకాలు దగ్గర రే.
నేను అన్నీ వదిలేస్తా మేడం.
కాదు లత్కోర్ లక్ష్మణ్, నువ్వు ఇప్పుడు సారీ చెప్పి తప్పించుకోవడానికి లేదు. దీని తర్వాత నువ్వు అడుగులు అడుగు వేసుకోవాలా, మనకి తగ్గట్టు మన పని చేసుకోవాలా. ప్రతి ఒక్కళ్ళు అక్కడికి వెళ్ళిపోతే ఇంకా ఇంకేంటి?
ఓకే మేడం, సరే మేడం.
ఇప్పుడు మనం ఒక నేరస్తుడికి, ఒక కర్కోటకుడికి కూడా మనం ఒక ఆఖరి అవకాశం అనేది ఇవ్వడం జరుగుతుంది. మనం అదే మనం సామరస్యంగా సమస్యని మనం సాల్వ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది వివాహం, ఇద్దరు జీవితాలు.
ఎట్లాగో అట్లా ఇక్కడి నుంచి అయినా బాగుపడుతుంది. పిల్లాడి ముఖం చూసైనా, అదిగో పాప మా అమ్మాయి అమాయకురాలు, ఆమె ముఖం చూసైనా మనం ఆగాలి. ఏది చేతిలో చెయ్యేసి చెప్పు.
లేదండి, చాలాసార్లు ఇలాంటి పంచాయతీలు అయిపోయింది, ఇలా చాలాసార్లు చేశాడు. నేను నమ్మనండి, నేను నాకు
నమ్ముతాడన్న నమ్మకం ఉంది.
కాదమ్మా, చాలాసార్లు అయిపోయింది కానీ ఇట్లా ఎప్పుడైనా వంగాడమ్మా?
వద్దండి.
వంగలేదు కదా. ఏది చేతిలో చెయ్యేసి ఒక్క ఆఖరి నా కోసము,
ఒక్కసారి చూడొచ్చు కాదు, నువ్వు నువ్వు హండ్రెడ్ పర్సెంట్ మారుతానంటేనే మేము ఒప్పుకుంటుంది, లేకపోతే ఒప్పుకోం.
Hundred percent promise,
ఏది నా ముఖం చూసి చెప్పు, నా మీద ఒట్టేయి.
hundred percent నేను మారుతాను madam, madam promise madam.
వీడైనా తేడా చేస్తే మన పోలీస్ స్టేషన్ కూడా మీరే సాక్ష్యం మేడం. మీ
అమ్మా తేడా ఏమీ చేయడు, ఒకవేళ చేసినా సరే చేస్తాడని అనుకుందాం. ఇక్కడితోటి మా టీం ఏమి మిమ్మల్ని వదిలేయదు, మిమ్మల్ని ఫాలో అయ్యి ఇతగాడిని ఫాలో అయ్యి ఒకవేళ ఇంకా లత్కోర వేషాలు వేయడం కంటిన్యూ చేస్తే ఇతని బెండు ఎట్లా తీయాలో తీస్తుంది. అయినా నా మీద ఒట్టేసిన తర్వాత ఇతగాడి కళ్ళు చూస్తుంటే మోసం చెయ్యడనే నాకు అనిపిస్తుంది.
అతనిలో ఏంటో అతని కళ్ళలో చక్రాలు, అతని కళ్ళు కళ్ళల్లో కళ్ళు పెట్టి లోతుగా చూశాడండి.
మేడం ఉంది కదా చూడు, ఏం కదా సరే
వరం వరం చెయ్యి మమ్మ చెయ్యి.
మేడం చూసుకున్నాను.
I'm sorry Shweta.
శ్వేతనా?
Shweta Shweta తెలీదా నీకు?
నా కొడక శ్వేత ఎవర్రా?
ఏ శ్వేత తెలీదా నీకు?
ఎవర్రా శ్వేత?
జూలై నైన్టీన్త్ థియేటర్కి రానా చెప్తా శ్వేత ఎవరిని.
శ్వేత.
జూలై నైన్టీన్త్ థియేటర్కి వచ్చి చూడు. శ్వేత శ్వేత తెలీదు నీకు.
ఇది కథ కాదు జీవితం.